Welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని యూట్యూబ్లో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఎనీ కాస్ట్ ఏదీ లేకుండా, వితౌట్ ఎనీ కాస్ట్. అయితే ఇక్కడ ప్రతి చాప్టర్ని చక్కగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అదేవిధంగా షార్ట్ కట్స్ ఉపయోగిస్తూ తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ నేర్చుకోవడానికి, మీకు బోరింగ్ లేకుండా ఉండడానికి మేము చేయాల్సిందంతా చేస్తాము. సో మీ ఫ్రెండ్స్ అందరికీ మా వీడియోస్ని షేర్ చేయండి. మీరు కూడా చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఒక సింగిల్ సిట్టింగ్లో ఒక చాప్టర్ నేర్చుకోవడానికి మంచి స్కోప్ ఉండిద్ది. కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ అనే ఒక యాప్ ఉన్నది. ఆ యాప్లో చక్కటి ఎగ్జామ్స్ చాప్టర్ వైజ్గా డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, వీక్లీ టెస్టులతో క్రియేట్ చేయడం జరిగింది. సో ఒకసారి డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఈరోజు మనం 7వ తరగతిలో 9వ చాప్టర్ చుట్టుకొలత మరియు వైశాల్యం. చుట్టుకొలత అంటే పెరిమీటర్, వైశాల్యం అంటే ఏరియా. ఆల్రెడీ మనం 6th క్లాస్లో డిస్కస్ చేసాం. ఇప్పుడు దీనికి సంబంధించి సమస్య చేద్దాం చూడండి. అభ్యాసం 9.1. ఈ 9.1లో ఏమున్నాయో చూద్దాం. క్రింది ప్రతి సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం కనుగొనండి. సమాంతర చతుర్భుజం వైశాల్యాన్ని కనిపెట్టడానికి సూత్రం బేస్ ఇంటూ హైట్. సమాంతర చతుర్భుజ వైశాల్యం కనిపెట్టడానికి సూత్రం ఏంటి? Base into height. Formulas గుర్తుపెట్టుకోండి, నేను చెప్తా ఉంటాను. బేస్ అంటే ఏంటంటే ఎప్పుడైనా సరే సమాంతర చతుర్భుజంలో దేన్ని భూమిగా తీసుకోవాలంటే ఏ సైడ్ మీదకి, ఏ భుజం మీదకి లంబం గీసి ఉంటుందో దాన్నే భూమిగా తీసుకోవాలి. లంబం అంటే ఏంటి? ఒక శీర్షం నుంచి ఎదుటి భుజం మీదకి గీసిన లంబాన్ని, అంటే 90 డిగ్రీస్ వచ్చేలా గీస్తే దాన్ని లంబం అంటారు, దాన్ని ఎత్తు అంటారు. అంటే ఇక్కడ చూడండి, ఇదిగో ఈ బొమ్మలో ఈ 7 సెంటీమీటర్లు ఏదైతే ఉందో అది బేసు. అలాగే ఈ 4 సెంటీమీటర్లు ఏదైతే ఉందో, ఇది దీని మీద నిలువుగా ఇలా గీసారు చూసారా, దాన్ని ఎత్తు అంటారు. 7 4 28. వైశాల్యం అన్నప్పుడు ఇచ్చిన మెజర్మెంట్స్కి స్క్వేర్ పెట్టాలి. ఇది సెంటీమీటర్లు ఇచ్చారు కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్, 28 సెంటీమీటర్ స్క్వేర్లు. అర్థమైందా? ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి. భూమి 5 సెంటీమీటర్లు, ఎత్తు 3 సెంటీమీటర్లు, బేసు 5 అంట, బేస్ ఇంటూ హైటే 5 3 ఎంత? 15 centimetre square. సమాంతర చతుర్భుజ వైశాల్యం కనిపెట్టడానికి సూత్రం భూమి ఇంటూ ఎత్తు. భూమిని ఎలా తీసుకోవాలి? ఏ భుజం మీద లంబాన్ని గీసి ఉంటుందో దాన్నే భూమిగా తీసుకోవాలి. అంటే ఇక్కడ భూమి అని ఇచ్చారు, ఇవ్వకపోయినా నువ్వు లెక్క చేయాలంటే ఏం చేయాలి?
దేని మీద గీసారో నువ్వు జాగ్రత్త చూసుకొని హ్యాపీగా పెట్టుకుని వెళ్ళిపోవడమే. తర్వాత చూడండి, ఇక్కడ 2.5 సెంటీమీటర్ల భూమి, 3.5 సెంటీమీటర్లు. ఇదిగోండి, ఇది ఒక్కటే చెప్తా చూడండి, 2.5 ఇంటూ 3.5 ఇలా ఇచ్చారనుకోండి, 5 5 25 అండి, 2 ఉంది. 5 2 15, 2 12, 3 5 15, 1 ఉంది, 3 2 6 1 7. ఓకేనా? నేను ఎందుకు ఎంత చెప్తున్నానో ఒకసారి చెప్తా చూడండి, 7 1 8. ఇంకా డెసిమల్స్ ఎవరన్నా మర్చిపోతే ఒక్కసారి గుర్తు చేస్తున్నా. ఇక్కడ ఒక డెసిమల్, ఇక్కడ ఒక డెసిమల్, మొత్తం మీద ఇక్కడ 2 డెసిమల్స్ ఉన్నాయి. నువ్వు కౌంట్ ఎటు నుంచి చేయాలి? కుడి నుంచి ఎడమ వైపుకి. కుడి అంటే 5 వైపు నుంచి, 5 వైపు నుంచి ఎడమ వైపు కంటే ఇట్లా 1 2, ఇదిగో కౌంట్ చేసి మొత్తం 2 డెసిమల్స్ ఉన్నాయి కాబట్టి 8.75 అనేది పెట్టాలి. పాయింట్ అర్థమైందా? 8.75 అనేది పెట్టాలి. అంతేగాని 8.75 సెంటీమీటర్ ఉంటే సెంటీమీటర్, మీటర్ ఉంటే మీటర్ స్క్వేర్ పెట్టాలి. అర్థమైందా? ఆ విధంగా సులభంగా చేసుకొని వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి, భూమి 2, ఎత్తు 4.4, మల్టిప్లై చేస్తే 8.8 సెంటీమీటర్ స్క్వేర్. ఏంటి 8.8 సెంటీమీటర్ స్క్వేర్? సమాంతర చతుర్భుజ వైశాల్యం. సమాంతర చతుర్భుజం అంటే ప్యారల్లోగ్రామ్ ఇంగ్లీష్లో. సరే, రెండోది చూడండి, ప్రతి త్రిభుజ వైశాల్యం. త్రిభుజ వైశాల్యానికి సూత్రం half into base into height. Half అంటే 1/2 ఇంటూ బేస్ అంటే ఇక్కడ ఇస్తాడు భూమి. ఇక్కడ కూడా భూమి అంతే. ఒక శీర్షం నుంచి ఎదుటి భుజం మీద గీసిన లంబో ఎత్తు అయినప్పుడు ఆ ఎత్తుని ఏ భుజం మీద గీసామో అదే భూమి అవుతుంది. ఓకే, ఇక్కడ బేస్ అంటే ఎంతండి? 4. హైట్ అంటే ఎంతండి? 3. రెండో ఎక్కువ 4లో 2 సార్లు క్యాన్సిల్ అవుద్ది. 2 3 6 సెంటీమీటర్ స్క్వేర్లు, 6 సెంటీమీటర్ స్క్వేర్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ కూడా అంతే, half into base into height. ఇక్కడ భూమి 5 సెంటీమీటర్లు, ఎత్తు 3.2 సెంటీమీటర్లు. హాఫ్ బేస్ ఇంటూ హైట్ చేస్తే ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి, హాఫ్ ఇంటూ 5 ఇంటూ 3.2, 5 ఇంటూ 3.2 చేస్తే 16 వచ్చింది. 16/2 చేస్తే 8 అనేది వచ్చింది. ఈ విధంగా సులభంగా ఆన్సర్ చేసుకోవడమే. ఫార్ములా గుర్తుంటే ఇట్లాంటి వైశాల్యాలు అనేవి చేసుకోవడం పెద్ద పనేం కాదండి. Half into base into height formula వేస్తాం, చక్కగా చేసేస్తాం. ఇక్కడ చూడండి, నెక్స్ట్ త్రిభుజ వైశాల్యం కావాలంటే half into base into height కావాలండి. హాఫ్ ఇంటూ 3 ఇంటూ 4, ఈ 2 అనేది 4లో 2 సార్లు క్యాన్సిల్ అవుతుంది. 3 2 6. అలా చేసినా ఒకటే. అంటే మీరు గుణించి పైన ఉన్నట్లన్నింటిని గుణించే చేయాల్సిన అవసరం లేదు. అంటే 4 3 12 వేసి బై 2 అలా ఏం చేయవసరం లేదు. ఇప్పుడు ఈ 2 అనేది ఈ 4లో 2 సార్లు కట్ అవుతుందా? 3 2 ఎంత? 6 అయిపోయింది. ఏ రకంగా చేసిన ఆన్సర్ ఒకటే కదా. నెక్స్ట్ చూడండి, ఇక్కడ భూమి 3 సెంటీమీటర్లు, ఎత్తు 2 సెంటీమీటర్లు అంట. హాఫ్ బేస్ ఇంటూ హైట్, ఈ రెండు ఈ రెండు కట్ అయిపోయింది, మిగిలిందంతా 3 చేసేస్తే చాలు. అంతేగాని లవాన్ని లవాన్నే ముందు గుణించి తర్వాత హారాన్ని హారాన్ని గుణించి అప్పుడు కట్ చేయాలి లాస్ట్లో, అట్లాంటిది ఏం లేదు. కట్ అయితే ముందే కట్ చేసుకొని వచ్చేసేయచ్చు. ఓకేనా? ఓకే, మూడో ప్రశ్న చూడండి. ఇక్కడ 20 సెంటీమీటర్లు భూమి ఇచ్చారు, 20 సెంటీమీటర్లు భూమి ఇచ్చారు, ఎత్తు ఇవ్వాల ఎక్స్ అనుకో కొద్దిసేపు. ఇక్కడ 246 సెంటీమీటర్లు సెంటీమీటర్ స్క్వేర్ వైశాల్యం ఇచ్చారు. ఎందుకంటే base into height is equal to area, ఇది ఫార్ములా కాబట్టి నేను ఈ స్ట్రక్చర్లో వేస్తున్నాను. ఇక్కడ 20 అనేది ఇంటూ చేస్తుంది, అవతలకి వెళ్తే బై చేస్తుంది. దేన్ని బై చేస్తుంది? 246ని బై చేస్తుంది. సో చేస్తాను చూడండి, 246 డివైడెడ్ బై 20, రెండో ఎక్కం దీంట్లో 10 సార్లు క్యాన్సిల్ అయింది. దీంట్లో 12 2 24 3, 123/10 అండి. 123/10 అంటే ఇక్కడ 0 ఉంది కాబట్టి డెసిమల్ పెట్టాలి. ఎటు నుంచి? కుడి నుంచి ఎడమకు ఒక డెసిమల్ పెట్టాలి. ఇదిగో 12.3 ఆన్సర్ ఎంత వచ్చిందండి? 12.3 అనేది ఆన్సర్గా వచ్చింది. అలాగే చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఎత్తు ఎంత? 12.3 సెంటీమీటర్లు. ఎత్తు ఎంత? 12.3 సెంటీమీటర్లు. ఈ విధంగా రిమైనింగ్ సమ్స్ మీరు చేయాలి. ఏంటో చెప్తా చూడండి. రెండో లెక్క ఉంది చూడండి. ఎక్స్ బేస్ ఇవ్వలేదు, హైట్ 15 ఇచ్చారు, is equal to 154.5 centimetre స్క్వేర్లు. అంటే 15 ఇక్కడ ఇంటూ చేస్తున్న అవతల వస్తే బై చేద్దే, దీన్ని బై చేయండి. దీంతో ఎలా సరే ఈ ఒక్క లెక్క కూడా చెప్తా చూడండి. 15వ ఎక్కం 154లో 10 సార్లు క్యాన్సిల్ అయింది. 10 15లు 150, ఇంకా 4 ఉంది. సో ఇక్కడ పాయింట్ పెట్టేసుకుంటే 45, 3 15 45. ఆన్సర్ ఎంత వచ్చిందండి? 10.3. ఆన్సర్ ఎంత? 10.3. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ భూమి ఎత్తు సేమ్ ఇక్కడ కూడా హింట్ ఇస్తాను, ఇక ఇక్కడ నుంచి మీరు చేయాలి చూడండి. ఎక్స్ ఇంటూ 8.4 is equal to 48.72. ఓకేనా? ఒక్క నిమిషం, ఇది కొంచెం ఇక్కడ కనిపించట్లేదు. ఓకే, హైట్లు కూడా ఇవ్వలేదు ఇక్కడ. 48.72 అండి. ఆన్సర్ అయితే మీరు చేయండి, ఎక్స్ విలువను మీరు కనిపెట్టాలి. తర్వాత ఇంకో లెక్క డి లెక్క ఏముందో చెప్తా. 15.66 into X is equal to 16.38, 16.38. ఆ విధంగా ఆన్సర్ అయితే మనం జాగ్రత్తగా ప్లేస్ చేసుకోవాలి. పాయింట్ అర్థమైంది. ఈ 15.6ని అవతల తీసుకెళ్ళడమే. 15.6ని అవతల తీసుకెళ్ళాం అనుకో ఎంత అయిద్దో డివిజన్ అయింది. హ్యాపీగా మీరు లెక్క ఆన్సర్ అయితే చేయాలి. పాయింట్ అర్థమైందా? అప్పుడు రిమైనింగ్ ఎంత ఉందో అక్కడ అది తెలిసిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి నాలుగో లెక్క. ఇది కూడా అంతే, త్రిభుజ వైశాల్యం అంటే ఈసారి మాత్రం ఏంటి, ఇది త్రిభుజ వైశాల్యం. త్రిభుజ వైశాల్యం అంటే half into base into height is equal to area. ఇది formula. Half into base into height అంటే ఏరియా. ఇప్పుడు హాఫ్ ఇంటూ బేస్ ఎంత, ఇక్కడ ఫస్ట్ లెక్కలో ఇది ఫస్ట్ లెక్క 15 సెంటీమీటర్లు ఇంటూ హెచ్ ఇవ్వలేదు, మీరు హెచ్ అనే పెట్టుకోండి సరిపోద్ది. ఇది ఈక్వల్ టు ఏరియా. ఏరియా ఇచ్చేసారండి, సారీ ఏరియా 87 సెంటీమీటర్లు ఇచ్చారు. Very good. ఇప్పుడు చూడండి, ఈ హాఫ్ అవతలకి వెళ్తే, ఈ బై 2 అవతలకి వెళ్తే అక్కడ ఇంటూ 2 అయింది. సో 87 ఇంటూ 2 డివైడెడ్ బై, ఇక్కడ ఇంటూలో ఉన్న 15 అవతలకి వస్తే ఇక్కడ బై అయింది, అంతేనా? ఓకే, క్యాన్సిల్ చేద్దాం చూడండి. ఇక్కడ మూడో ఎక్కం 29 సార్లు పోద్ది. 3 30 90 కాబట్టి 3 29 87, 3 ఏకం 5 సార్లు పోద్ది. Okay, H is equal to 29 into 2 అండి. 9 2 18, 1, 2 2 4, 1 5 బై 5, 11 5 55 పాయింట్ 55 అయిపోతే ఇంకా 3 ఉంది, 30 అంటే 6, 11.6 సెంటీమీటర్లు. ఇదిగో ఎత్తు 11.6 సెంటీమీటర్లు. ఈ విధంగా లెక్క అయితే వచ్చేస్తుంది. అర్థమైందా? సమ్మ చేయటం చాలా సులభమే, కానీ మనం స్ట్రక్చర్ని మర్చిపోయామనుకో సమ్మలో చేయలేము. ఇక్కడ మీరు మిగతా క్వశ్చన్లకి కనిపెట్టండి. ఏది ఎక్స్ ఇవ్వలేదు, హాఫ్ ఇంటూ బేస్ ఇవ్వలేదు, బేసు ఇంటూ 31.4 is equal to 1256. ముందు 2ని అవతల పట్టుకెళ్ళాలి, అది ఇంటూ అయిద్ది. 31.4 అనేది వెళ్ళి బైలోకి వెళ్ళొద్ది, ఆన్సర్ చేయాలి. తర్వాత లెక్కలో half into 22 into H is equal to 170.5. ఓకేనా? ఇది కూడా మీరు చేయండి. ఈ రెండు లెక్కలు మీరు చేయండి. ఇక్కడేమో బేస్ని కనిపెట్టండి, ఇక్కడేమో హైట్ని కనిపెట్టండి. ఇక్కడ హైట్ ఆల్రెడీ నేను కనిపెట్టేశాను. ఓకేనా? నెక్స్ట్ ఐదో లెక్క చూడండి. PQRS ఒక సమాంతర చతుర్భుజం, క్యూ నుండి ఎస్ఆర్కు గల ఎత్తు QM మరియు క్యూ నుండి పిఎస్కు గల ఎత్తు QN అయితే SR is equal to 12 సెంటీమీటర్లు మరియు QM equal to 7.6 సెంటీమీటర్లు అయితే క్రింది వాటిని కనిపెట్టండి. ఏం కనిపెట్టాలి? PQR సమాంతర చతుర్భుజ, PQRS సమాంతర చతుర్భుజ వైశాల్యం ఎలాగైనా కనిపెట్టవచ్చు. చూడండి ఒకసారి ఈ బొమ్మ ఇచ్చారండి. ఇందులో ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం బొమ్మనే చూడాలి. PQRS సమాంతర చతుర్భుజం క్యూ నుండి ఎస్ఆర్ గల ఎత్తు QM అన్నాడు. ఓకే, నాకు ఎన్నెందుకు బేస్ ఇంటూ హైట్ ఉంటే సమాంతర చతుర్భుజ వైశాల్యం వచ్చేది. సో నాకు బేస్ ఇచ్చారు, ఎస్ఆర్ ఇచ్చేశారు, ఎస్ఆర్ఏ బేసు. ఎందుకంటే QM అనేది, ఈ QM అనేది ఎస్ఆర్ మీదకి గీచిన లంబం, QR అనేది ఎస్ఆర్ మీద గీచిన లంబం కాబట్టి నేను ఎస్ఆర్ మీదకి ఏం గీశాడు 12. సో ఒక నిమిషం, 12 ఇంటూ బేస్ ఇంటూ హైట్ 7.6, 12 ఇంటూ 7.6 చేస్తే 91.2 సెంటీమీటర్ స్క్వేర్. ఎంత వచ్చిందండి? 91.2 సెంటీమీటర్ స్క్వేర్లు వస్తుంది. ఆ 91.2 సెంటీమీటర్ స్క్వేర్లు పెట్టేశాను. అయితే పిఎస్ ఈక్వల్ టు 8 అయితే, పిఎస్ ఒకవేళ 8 అయితే క్యూఎన్ ఎంత అన్నాడు. అంటే ఇదిగో ఇది ఒకవేళ నేను ఇది బేస్గా తీసుకుంటే ఇది హైట్ కదా, ఆ హైట్ ఎంతో కనిపెట్టమన్నాడు. అప్పుడు కూడా ఏంటి formula? Base into height equal to area. Already ఇందాక లెక్కలో ఏరియా కనిపెట్టావు. ఏరియా ఎంత వచ్చిందండి ఇందాక లెక్కలో? 91.2 సెంటీమీటర్ స్క్వేర్లు వచ్చింది. ఇప్పుడు బేసు పిఎస్ ఎంత ఇచ్చాడు? ఇదిగో ఇక్కడ ఇచ్చాడు, పిఎస్ 8 సెంటీమీటర్లు అని ఇచ్చాడు. హైటు నాకు తెలియదు. ఏరియా అంటే ఏరియా ఇందాక 91.2 అనేది వచ్చింది. So H is equal to 91.2 divided by 8, cut చేస్తే 11.4.
11.4గా వచ్చింది. పాయింట్ అర్థమైందా? అది సెంటీమీటర్లో రాసుకోవాలి. నెక్స్ట్ సమాంతర చతుర్భుజం ABCD యొక్క, ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ సమాంతర చతుర్భుజం ABCD యొక్క AB మరియు AD భుజాలపై ఉన్న ఎత్తులు వరుసగా DL మరియు BM అంట. ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఇక్కడ, ఇదిగోండి, ఇది ఒక సమాంతర చతుర్భుజం. ఈ సమాంతర చతుర్భుజంలో DL అనేది ఒక ఎత్తు, అలాగే BM అనేది ఒక ఎత్తు. ఈ ఎత్తులను కనిపెట్టమంటున్నాడు. ఇది ఒక క్వశ్చన్లో BM DL పొడవులు కనిపెట్టమంటున్నాడు. అంటే ఎత్తులు ఎంతో కనిపెట్టాలి. అయితే వాడు రెండు బేస్లు ఇచ్చాడు మనకు. ఏబి ఇచ్చాడు చూడండి, ఏబి 35, అలాగే ఏడి ఎంత ఇచ్చాడు 49. రెండు బేస్లు ఇచ్చేసాడు. అలాగే ఈ లెక్కలో ఏరియా కూడా ఇచ్చేసాడు. ఎంత ఇచ్చాడు? 1470 సెంటీమీటర్ల ఏరియాని ఇచ్చాడు. ఇప్పుడు నేను ఫస్ట్ కాన్సెప్ట్ చూడండి. ఈ ఫస్ట్ కాన్సెప్ట్లో 1470 కదా, 1470 is equal to base into height. Base నేను ఫస్ట్ ఏబీతో చేస్తున్నాను. ఏబీ మీదకి గీచిన లంబం ఏంటి? డిఎల్. డిఎల్ నాకు తెలుసా? తెలియదు కాబట్టి డిఎల్ రాసుకుంటున్నాను. ఈ 35 అనేది ఇక్కడ ఇంటూ చేస్తుంది, యువతలకు వస్తే ఏం చేద్ది? బై చేద్ది. సో 1470 డివైడెడ్ బై 35 చేయాలి. 1470 డివైడెడ్ బై 35 కనుక చేస్తే ఎంత వచ్చిందండి? 42 సెంటీమీటర్లు వచ్చింది. ఎంత వచ్చింది? 42 సెంటీమీటర్లు వచ్చింది. అదే డిఎల్. అదే సేమ్ టు సేమ్ ఇప్పుడు చూడండి, ఇదే కొంచెం మారుద్దాం. ఎక్కడ అదే 1470ని ఉపయోగించుకోవాలి. సమాంతర చతుర్భుజ వైశాల్యం అనేది ఒకటే బొమ్మ ఉన్నప్పుడు ఒకటే సమానమే. అయితే రెండు హైట్లు కనిపెట్టమన్నాడు. అక్కడ కూడా బేస్, ఈసారి బేస్ ఏంటి? నేను 49 తీసుకున్నా. ఏడీని బేస్గా తీసుకుంటే దాని మీద గీచిన లంబం బిఎం. సో ఇక్కడ 49 ఇంటూ చేస్తుంది, అవతలకి వస్తే బై చేద్దే. So BM is equal to 1470 divided by 49. 1470 divided by 49 చేస్తే ఎంత వచ్చిందండి? 30 సెంటీమీటర్లు. ఎంత వచ్చిందండి? 30 సెంటీమీటర్లు అనేది వచ్చింది. ఈ విధంగా బేస్ ఇంటూ హైట్ అనే ఫార్ములాను ఉపయోగించుకొని సమాంతర చతుర్భుజ యొక్క వైశాల్యాలను ఉపయోగించుకొని ఎత్తులు కానీ భూములు కానీ ఏదైనా కనిపెట్టవచ్చు. అక్కడ భూమి మిస్ అయినా ఆ భూమిని కూడా కనిపెట్టవచ్చు. ఇక్కడ చూడండి ఏడో లెక్క. ట్రయాంగిల్ ఏబీసీ ఏ వద్ద లంబకోణం కలిగి ఉంది, బీసీకి లంబంగా ఏడీ ఉంది. AB equal to 5 centimetres, BC equal to 13 centimetres. ఈ బీసీ ఇచ్చేశారు 13 సెంటీమీటర్స్. అలాగే ఇంకేమి ఇచ్చారు? ఏబి 5 అని ఇచ్చారు. ఏబి ఎంత ఇచ్చారు? 5 అని ఇచ్చారు. నెక్స్ట్ ఏసీ ఎంత ఇచ్చారు? 12 అని ఇచ్చారు. ఏబీసీ వైశాల్యం కనిపెట్టాలంట. అయితే ఏబీసీ వైశాల్యం కనిపెట్టడానికి ఎప్పుడు మనకేం కావాలి? Half base into height. ఏ వద్ద లంబకోణం కలిగి ఉంది? ఏ వద్ద లంబకోణం కలిగి ఉన్నప్పుడు ఎత్తు ఏమవుతుంది? ఈ 5 సెంటీమీటర్లు అనేది ఎత్తు అవుతుంది. అర్థమవుతుందా? బీసీకి లంబంగా ఏడీ ఉంది, అది తర్వాత కండిషను, ఆ తర్వాత చేద్దాం. Half base into height. నేను బేస్గా ఏం తీసుకుంటానంటే దేని మీద ఏ దగ్గర లంబం ఉంది కదా, ఇది ఇక్కడ లంబం ఉందండి, అక్కడ లంబం ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ఈ 12 సెంటీమీటర్లు అనే దాన్ని బేస్గా తీసుకుంటే 5 సెంటీమీటర్లు అనేది నేను ఎత్తుగా తీసుకుంటాను. సార్ నేను 5 సెంటీమీటర్లు బేస్ తీసుకొని 12 సెంటీమీటర్లు ఎత్తు తీసుకోవచ్చు అంటే అట్లా కూడా తీసుకోవచ్చు, ఎట్లయినా తీసుకో. లంబం అక్కడ ఉంది కాబట్టి ఏదైనా తీసుకో నువ్వు. బేస్ నేను 12 తీసుకుంటున్నా, 5 తీసుకున్నా, 5 12 ఎటు తీసుకుంటే ఏమైంది? ఏమవుతుంది? ఇక్కడ 6 అయింది. ఇప్పుడు దీని ద్వారా నేను ఏం కనిపెట్టా? 30 సెంటీమీటర్ స్క్వేర్ అంటే ఏంటి? ఏరియా కనిపెట్టా. వెయిట్, ఈ ఏరియా కనిపెట్టి ఈ ఏరియాతో ఇప్పుడు నేనేం చేస్తానో చూద్దు. కానీ ఇప్పుడు చూడు, ఇదే దాంట్లో ఇప్పుడు 13 సెంటీమీటర్లు అనేది బీసీ కదా, దీని మీద గీచిన లంబం ఏంటి? ఏడి. ఇప్పుడు ఏడీని కూడా కనిపెట్టమన్నాడు. మరి ఏడీని ఎలా కనిపెడదాం అంటే ఆల్రెడీ మనకి ఏరియా తెలిసిపోయిందిగా, ఏరియా 30 అని తెలిసిపోయింది. ఏరియా 30 తెలిసిపోతే half base into height is equal to area. ఈ ఫార్ములాను ఉపయోగించి, అంటే ఇందాక ఇచ్చిన కండిషన్ ఉపయోగించామో ముందు త్రిభుజ వైశాల్యం కనిపెట్టా. త్రిభుజ వైశాల్యంలో నుంచి ఇప్పుడు హెచ్ కనిపెడుతున్నా చూడు. దేన్ని ఉపయోగించి? బేస్ ఏమో ఇప్పుడు బీసీగా తీసుకుంటున్నా, ఎటైనా తీసుకోవచ్చు, అక్కడ కూడా లంబం ఉంది కాబట్టి, లంబం లేకపోతే నేనేం చేయలేను. బేస్ బీసీ కాబట్టి బీసీ 13 కాబట్టి height AD is equal to A ఎంత అండి? ఏ అంటే ఏరియా ఇందాక కనిపెట్టింది, ఇదిగో 30 సెంటీమీటర్లు, ఇదిగో 30. ఇక్కడ ఏడి ఈక్వల్ టు ఇక్కడ బై 2 యువతలకి వెళ్తే ఇంటూ 2, 30ని ఇంటూ 2 చేస్తుంది. నెక్స్ట్ డివైడెడ్ బై 13, 30 రెళ్ళ 60 బై 13, 60 బై 13 ఉంచినా ఓకే, లేదా దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లో రాసి 4 8 బై 13 రాసినా ఓకే, 60 బై 13 రాసినా ఓకే, లేదా 4 8 బై 13 రాసినా ఓకే. కండిషన్ ఏంటంటే ఇక్కడ రెండు కండిషన్లు ఉన్నాయి ఒకటే లెక్కలో. ఆ రెండు కండిషన్ని చక్కగా ఉపయోగించుకొని, ఫస్ట్ కండిషన్ ఉపయోగించుకొని ఏరియా కనిపెట్టాలి, వచ్చిన ఏరియాను ఉపయోగించుకొని వేరేగా మార్చి వేరే బేస్ తీసుకొని అక్కడ ఏం కనిపెట్టాలి? హైట్ని కనిపెట్టాలి. ఓకేనా? నెక్స్ట్ ఎనిమిదో లెక్క అండి. ఎనిమిదో లెక్క చూడండి. ఏబిసి అనేది AB equal to AC equal to 7.5 సెంటీమీటర్లు మరియు బీసీ ఈక్వల్ టు 9 సెంటీమీటర్లు కలిగిన సమద్విబాహు త్రిభుజం. ఏ నుండి బీసీ మీదకి ఎత్తు ఏడి 6 సెంటీమీటర్లు. అయితే ఏబీసీ యొక్క వైశాల్యాన్ని కనుగొనండి. సి నుండి ఏబీ మీదకి ఎత్తు ఎంత? ఇందాక లెక్కలాగే. ఇప్పుడు చూడండి, ఫస్ట్ కండిషన్లో చూడండి, ఇక్కడ నేను చెప్పేస్తాను. ఏబీసీ అనేది ఏ త్రిభుజం? సమద్విబాహు త్రిభుజం అంట. కాబట్టి ఏబీ ఎంత ఉందో ఏసీ కూడా అంతే ఉంది. This is the point. AB ఎంత ఉందో ఏసీ కూడా అంతే ఉంది. ఏబిఏసి కూడా 7.5, 7.5, అలాగే ఇది కూడా 7.5. వీటి మీదకి గీచిన లంబం ఇచ్చాడండి. ఏబీ మీద గీచిన లంబం సిఈ, ఏబీ మీద గీచిన లంబం సిఈ అయితే సిఈ ఎత్తు అంతా ఫైనల్గా కనిపెట్టాలి. అయితే చూద్దాం ఇంకేమి ఇచ్చాడు.
ఏబీసీ త్రిభుజ వైశాల్యాన్ని నేను ఎలా కనిపెడతాను అంటే, భూమి బీసీ ఈక్వల్ టు 9 సెంటీమీటర్లు ఇచ్చాడు, ఎత్తు ఏడీ ఈక్వల్ టు 6 సెంటీమీటర్లు ఇచ్చాడు. ఈ ఫస్ట్ ఇది కండిషన్ ఫస్ట్ వన్. ఈ కండిషన్ ఇది ఫస్ట్ కండిషన్ అండి. ఈ మూడింటిని ఇచ్చేసాడు. వీటిని ఉపయోగించి నేను ఆ భూమి ఇంటూ ఎత్తు అనే ఫార్ములా వేసుకొని ఏబీసీ త్రిభుజ వైశాల్యం కనిపెట్టాను. ఎంత వచ్చింది నాకు? 27 సెంటీమీటర్లు అనేది వచ్చింది. ఫస్ట్ కండిషన్ వరకు ఎంత వచ్చింది? 27 సెంటీమీటర్లుగా వచ్చింది. ఇప్పుడు ఈ కండిషన్ అంతా దేనికోసం చేసా? ఏరియా కనిపెట్టడానికి చేసా. ఏరియా వచ్చేసింది. వచ్చిన ఏరియాను ఉపయోగించుకొని ఇక్కడ ఫస్ట్ అయిపోయింది. వచ్చిన ఏరియాను ఉపయోగించుకొని ఇప్పుడు నెక్స్ట్ ఏబీ ఉంది చూసారా, ఈ ఏబీ ఇటు పక్కన ఉంది. దీని మీద గీసిన లంబం ఏంటి? సిఈ. కాబట్టి half into base into height అనే ఫార్ములాలో ఈసారి ఏబీని భూమిగా తీసుకుంటే 7.5 భూమిగా తీసుకుంటే సిఈని ఎత్తుగా తీసుకున్నా. ఎత్తుగా తీసుకొని చేస్తే 27 ఇంటూ బై 2 అవతలకి వెళ్తే ఇంటూ 2, 7.5 ఇంటూలో ఉంది అవతలకి వెళ్తే బై అయ్యిద్ది. ఆన్సర్ చేస్తే 7.2 సెంటీమీటర్లు అనేది వచ్చింది. ఈ విధంగా లెక్కను ప్రశాంతంగా చేయాలి. పాయింట్ అర్థమైందా? కంగారు పడితే అక్కడ పని జరగదు. ఒక్కొక్క సమ్ము దానికి ఉన్న ఇంపార్టెన్స్ని బట్టి చక్కగా చేసుకుంటూ రావాలి. అర్థమైందండి? ఓకే, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. పార్ట్ 2లో 9.2 ఎక్సర్సైజ్ని కంప్లీట్ చేద్దాం. Thank you.